హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మళ్ళీ ఇంకొక ప్రదేశానికి అయితే వచ్చేసానండి. ఈ ప్రదేశం చూస్తేనే చాలా భయంగా ఉంది. ఒంటరిగా వెళ్ళాలంటే మాత్రం భయపడతారు, అంటే ఆ ఘాట్ రోడ్డుకి. కానీ మధ్యలో ఒక పోలీస్ ఆయన మాత్రం మాకు ఉన్నారనమాట. మేము ఫోటో తీయలేదు, వీడియో తీయలేదు. మమ్మల్ని ఆపి ఆయన ఎక్కడికి వెళ్తున్నారు, మీరు ఎవరు, రిలేషన్ ఏమవుతారు, అది ఇది అని అన్నీ అడిగారు. కొండపల్లి ఖిల్లా వెళ్తున్నామండి, ఇతను నా కొడుకు అని చెప్పాను. ప్రూఫ్లు అడిగారు, చూపించాము. అట్లా ప్రతి ఒక్కరిని కూడా ఆపి అడిగారనమాట మధ్యలో ఒక పోలీస్ ఆయన మాత్రం కొండపల్లి ఖిల్లా ఘాట్ రోడ్లో. ఆ తర్వాత మేము ఇంకా వచ్చేసాము. ఫైనల్గా మేమైతే కొండపల్లి ఖిల్లాకైతే వచ్చేసామండి. సో ఘాట్ రోడ్ అనమాట ఇది. చాలా అంటే చాలా భయంగా ఉంటుంది. ఇక్కడతో కార్లు ఆగిపోతాయి, లోపలికి మాత్రం బైకులు మాత్రం వెళ్తాయి అనమాట. ఆ కడ్డీలతో కార్లు ఆగిపోతాయి, కార్లు మాత్రం లోపలికి రావు. కార్లు పెట్టుకోవడానికి చాలా ప్లేస్ ఉంది బయట. ఫైనల్గా ఇదిగోండి టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. టికెట్ కౌంటర్ దగ్గర మనిషికి ఎంత, పెద్దవాళ్ళకి ఎంత, చిన్నపిల్లలకి ఎంత అని రాసి ఉంటుంది. అట్లాగే ఫుడ్ అది లోపలికి తీసుకురాకూడదని కూడా రాసి ఉంటుంది. ఒకవేళ తెచ్చినా ఇక్కడే తినేసి వెళ్ళిపోవాలన్నమాట లోపలికి. ఈ చెట్టు దగ్గర, ఆ కౌంటర్ దగ్గర అక్కడ తినేసి వెళ్ళిపోవాలి. ఎందుకంటే చాలామంది దూరం నుంచి వస్తారు, వాళ్ళకి ఫుడ్ లోపలికి తీసుకెళ్లాలో తీసుకెళ్ళకూడదని తెలియకోకుండా పాపం తెచ్చుకుంటారు కదా దూర ప్రదేశాల నుంచి వచ్చిన వాళ్ళు. అలాంటి వాళ్ళ కోసం ఇంకా తప్పదు అని చెప్పి ఆ కౌంటర్ దగ్గరే తినమంటారనమాట. ఆ కౌంటర్ దగ్గర తినేసి అయితే మనం లోపలికి వెళ్ళొచ్చు, కానీ లోపలికి మాత్రం ఫుడ్ తీసుకెళ్ళకూడదు. ఇప్పుడు చూపించిందంతా కొండపల్లి ఖిల్లా మ్యాప్ అనమాట. ఎక్కడెక్కడ ఏముంటాయి అని చెప్పి ఆ మ్యాప్లో ముందుగానే ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి రాజుగారులు ఫోటోలు అనమాట. అప్పట్లో ఎందుకంటే వీళ్ళ గురించి మనకు తెలీదు, వీళ్ళు ఉండే టయానికి మనం పుట్టలేదు కాబట్టి సరే పుట్టిన తర్వాత అన్నా తెలుసుకుందామంటే మనం అంతగా చదువుకోలేదు. ఇంకా పుస్తకాల్లో చూసన్నా తెలుసుకుందామన్నా మనం చదువుకోలేదు కాబట్టి చదువుకున్న వాళ్ళకి వాళ్ళ గురించి తెలిసే ఉంటుంది. అండ్ పెద్దవాళ్ళకు కూడా తెలిసే ఉంటుంది. మన పెద్దవాళ్ళు పూర్వీకులు ఉంటారు కదా, వాళ్ళకు కూడా తెలిసే ఉంటుంది వీళ్ళ కథలు, అంటే వీళ్ళ కథలు అవన్నీ కూడా. మన బొజ్జ వినాయకుడు అయితే ఉన్నారండి ఇక్కడ. సో ఆయన కూడా ఒక ఫోటో తీసేసాను, చిన్న వీడియో తీసేసాను. ఇంకా ఇవన్నీ కూడా మొత్తం కలంకారీ కళ అంట. ఇట్లా ప్రతిదీ కూడా ఫోటో తీసానండి. వీళ్ళ గురించి చదువుకోవడానికి నేను పెద్దగా ఏం తెలుసుకోవడానికి ఏం చదువుకోలేదు కాబట్టి జస్ట్ ఫోటోలు మాత్రం చిన్న వీడియో క్లిప్ల కింద తీసి పెడుతున్నాను. మీలో ఎవరైనా కొండపల్లి ఖిల్లా వెళ్ళుంటే గనక మీరు ఏ ఊర్ల నుంచి వచ్చారు అని నాకు ఒక్క కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అట్లాగే మన ఛానల్లో ఇంకా వీడియోలు ఉన్నాయండి. బందర్ రోడ్లో ఉన్నటువంటి అంబేద్కర్ గారి స్టాచ్యూ ఉంది, భవానీ ఐలాండ్ వీడియో ఉంది. అట్లా కొన్ని కొన్ని వీడియోలు అయితే పెట్టాను అనమాట నేను. పీవీపీ ఉంది.
ఇంకా కొన్ని వీడియోలు అయితే పెట్టాలి, పెడతాను. ఈ వీడియో చూసిన వాళ్ళైతే, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి. మన ఛానల్లో ఇంకో ఛానల్ కూడా కొలాబరేట్ అయ్యిందండి. అది కూడా నా ఛానలే. అది ఏంటంటే ఓన్లీ వంటల ఛానల్ అనమాట. అందులో ఓన్లీ వంటలు ఉంటాయండి. ఆ ఛానల్ నేమ్ వచ్చి సుశీల వంటగది ఛానల్ అనమాట. చాలా రకరకాల వంటలు అయితే ఆ ఛానల్లో ఉన్నాయి. స్వీట్లు ఉన్నాయి, హాట్ ఉంది, వెజ్ ఉంది, నాన్ వెజ్ ఉంది, పిండి వంటలు ఉన్నాయి, ఈవినింగ్ స్నాక్స్ ఉన్నాయి, కేకులు ఉన్నాయి, ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. ఇట్లా ఎన్నో రకాల వీడియోస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. అది కూడా నా ఛానలే, ఇది కూడా నా ఛానలే. ఇది ఏంటంటే ఓన్లీ వ్లాగ్ ఛానల్ అండి. ఇందులో వ్లాగ్ ఛానల్ ఎక్కువ, వంటలు మహా అయితే ఒక 2-3 పెట్టుంటాను. సో అందుకని ఆ ఛానల్ మాత్రం మొత్తం వంటల ఛానలే అనమాట. అన్ని రకాల వంటకాలు అయితే ఉంటాయి. సో ఒక్కసారి ఆ ఛానల్ కూడా విజిట్ చేయండి. దానికి కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్గా నిలవండి. దీన్ని ఆదరిస్తున్నట్టే దాన్ని కూడా ఆదరిస్తారని నేను అనుకుంటున్నా. దానికి ఆల్రెడీ మానిటైజేషన్ కూడా అయిపోయిందండి. ఫస్ట్ పేమెంట్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. మానిటైజేషన్ వచ్చి నాకు ఆ ఛానల్కి క్రిస్మస్ రోజున అయ్యిందండి. చాలా అంటే చాలా ఎర్లీగా అయ్యింది ఆ ఛానల్కి మానిటైజేషన్. జస్ట్ 3 నెలల 20 రోజులకే నాకు మానిటైజేషన్ అయిపోయింది. అంతలా ఎలా మానిటైజేషన్ అయ్యింది అని అంటే, ఒకసారి నేను పెట్టిన వీడియోస్ అన్నీ క్లారిటీగా చూడండి. టైటిల్ దగ్గర నుంచి డిస్క్రిప్షన్ దాకా, ప్లేలిస్టు, ఇవన్నీ ఎండ్ స్క్రీను అన్నీ కూడా చాలా చక్కగా పెట్టుకున్నాను అనమాట. అందుకని నాకు అంత తొందరగా ఆ ఛానల్కి అయితే మానిటైజేషన్ అయ్యింది. ఈ ఛానల్కి కూడా అవటానికి కొంచెం లేట్ పడుతుందండి. ఎందుకంటే నాకు 2 ఛానళ్ళ మీద తొందరగా చెయ్యాలంటే చేయలేకపోతున్నాను అనమాట. అందుకని ఈ ఛానల్ మానిటైజేషన్ మాత్రం కొంచెం లేటుగానే అవుతుంది. ఆ ఛానల్కి మాత్రం తొందరగా అయింది. నాకు తెలిసి ఈ ఛానల్కి ఒక 1 ఇయర్ టైం అన్నా పడుతుందండి ఈ ఛానల్కి మానిటైజేషన్ అవటానికి. సో ఆ ఛానల్కి అంత తొందరగా ఎందుకు అయ్యింది అనేది మీరు ప్రతి వీడియో ఫస్ట్ నుంచి, అంటే టైటిల్ దగ్గర నుంచి ఎండ్ స్క్రీన్ వరకు మీరు చూస్తే అర్థమవుతుంది ఛానల్ ఎందుకు ఇంత తొందరగా మానిటైజేషన్ అయ్యింది అని. అంతేకాదండి, యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది మనకి చాలా అంటే చాలా మంచిది. చాలామంది ఇంట్లో ఉండి మనం ఏ వర్కు చేయలేని వాళ్ళు, బయటికి వెళ్ళి కష్టపడలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చాలా మంచి ప్లాట్ఫామ్ అనమాట యూట్యూబ్ అనేది. చక్కగా చేసుకోవాలే కానీ రెగ్యులర్గా పెట్టండి వీడియోస్ అనేది. అట్లీస్ట్ రోజు విడిచి రోజు పెట్టలేకపోయినా వీక్లీ వన్స్ అయినా పెట్టమని యూట్యూబ్ వాళ్ళు మనకి మెయిల్ అయితే చేస్తారు. వారానికి ఒక్క వీడియో అయినా పెట్టండి అని, జనాలకి కొంచెం దగ్గరగా ఉండండి అని చెప్తారు యూట్యూబ్ వాళ్ళే.
వాళ్ళు ఇచ్చే గైడ్లైన్స్ కూడా చక్కగా మనం ఫాలో అయితే ఛానల్ అనేది ఏ మాత్రం కూడా డిలేట్ అవ్వకుండా చక్కగా ఉంటుందన్నమాట. మన ఓన్ కంటెంటే పెట్టాలండి యూట్యూబ్లో. ఇట్లా మనం ఓన్గా ఏదన్నా ప్రదేశాలు వెళ్ళినప్పుడు వీడియోస్ తీసుకోవటం, అవి చక్కగా ఎడిటింగ్ చేసుకొని ప్రతిదీ కూడా వాయిస్ మన ఓన్ వాయిస్ ఇచ్చుకొని ఇట్లా అప్లోడ్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. మనం ఫేసే చూపించక్కర్లేదు, ఫేస్ చూపించుకోకుండా ప్రదేశాలు చూపించినా సరిపోతుందన్నమాట. కాకపోతే ఫేస్ చూపించి చేస్తే వీడియోస్ అనేవి కొంచెం తొందరగా రీచ్ అవుతాయి. అంటే ఏ మనిషి వీడియో చేస్తున్నారు ఏంటి అనేది జనాలకి తొందరగా అర్థమవుతుంది కదా. నేను ఎప్పుడన్నా ఒకసారి ఫేస్ చూపిస్తానండి. ఈ ఛానల్కి అయితే నేను అసలు లైవే పెట్టలేదు. అదే వంటల ఛానల్ అయితే నాకు 50-55 మంది రాగానే లైవ్ అయితే ఓపెన్ అయిపోయింది. ఈ ఛానల్ కూడా ఓపెన్ అయ్యింది, కానీ నేను లైవ్ చేయట్లేదు అనమాట. ఎందుకంటే నాకు చాలా బ్యాడ్ కామెంట్లు వస్తున్నాయి, ప్రతి ఒక్కరికి వస్తాయి, నాకనే కాదు. సో కొండపల్లి ఖిల్లా పైన అయితే ఇట్లా ఉంటుందండి, చాలా బాగుంటుంది చూడడానికి. ఇప్పటివరకు మనం అన్నీ కింద చూసాం కదా, ఇప్పుడు అంతా కూడా పైన అనమాట. ప్రశాంతంగా ఉంటుంది మార్నింగ్ టైం కానీ, ఈవినింగ్ టైం కానీ, ఆఫ్టర్నూన్ కానీ. ఎందుకంటే ఆఫ్టర్నూన్ వెళ్ళినా చక్కగా ఇలా మొక్కలు చెట్లు ఉంటాయి కాబట్టి వాటి కింద కూర్చోవచ్చు అనమాట. చూడడానికి ప్రదేశం అయితే చాలా బాగుంటుంది. అసలు వందల సంవత్సరాల కిందటి నాటి చెట్లు కూడా ఇక్కడ ఉంటాయండి, చాలా వయసున్న చెట్లు ఉంటాయి, బాగుంటుంది అనమాట చూడడానికి. సో యూట్యూబ్ లైవ్ చేసేవాళ్ళు మాత్రం కొంచెం ఓపికగానే ఉండాలి, ఓర్పు కూడా ఉండాలన్నమాట. రెండూ ఉండాలండి. ఎందుకంటే 100 మంది లైవ్లోకి వస్తే 90 మంది మంచివాళ్ళు ఉన్నా 10 మంది చెడ్డవాళ్ళు అయితే వస్తున్నారు. అంటే బ్యాడ్ కామెంట్లు పెట్టేవాళ్ళు ఉంటారు కదా, సమాజంలోనే చాలామంది ఉన్నారు. లైవ్లో రాకపోవటం అంటే ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు, రాకపోతే ఆశ్చర్యపడాలి, మన లైవ్ ఏంటి ఎంత సాఫీగా జరుగుతుంది అని. కానీ ఒక్కరోజు కూడా నాకు లైవ్ అనేది సాఫీగా జరగలేదు. అందుకనే నేను లైవ్ కూడా పెట్టట్లేదండి. పాత ఛానల్కి పెట్టట్లేదు, అండ్ ఈ ఛానల్కి అసలు ఓపెనే చేయలేదన్నమాట లైవ్ అనేది. నాకు లైవ్ పెట్టాలంటేనే కొంచెం ఇదిగా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళతో బ్యాడ్ కామెంట్లు అనిపించుకోవటం ఎందుకు అని చెప్పి. చాలామందిని హైడ్ చేశాను కూడా లైవ్ చేసేటప్పుడు బ్యాడ్ కామెంట్లు పెట్టేవాళ్ళని. ఎందుకంటే మనం తిరిగి ఏమీ మాట్లాడకూడదు, అంటే రియాక్ట్ అవ్వకూడదు. అలాగని వాళ్ళు పెట్టే బ్యాడ్ కామెంట్లకి రియాక్ట్ అవ్వకుండా ఉండాలంటే ఓర్పు అనేది చాలా అవసరం. నేను ఓర్పు పట్టి పట్టి ఇంకా లైవ్ అనేది వదిలేశాను. వంటల ఛానల్కి మాత్రం ఎంత వస్తే అంత సరిపోతుందిలే, వాచ్ టైం అయినా డాలర్స్ అయినా సరిపోతుందిలే అని చెప్పి నేను లైవ్ అయితే ఆపేసాను అనమాట. ఎప్పుడన్నా పెట్టాలనిపిస్తే పెడుతూ ఉంటాను. ఇదైతే జైలు అండి, కొండపల్లి ఖిల్లాలో ఇది జైలు అనమాట.
చాలా వాసన వస్తుంది ఈ జైలు లోపల. ఇది లాస్ట్లో ఎగ్జిట్లో ఉంటుందండి ఈ జైలు అనేది. రెండు ఉంటాయి అన్నమాట, రెండు జైళ్ళు ఉంటాయి. ఒకటి వచ్చి అలా ఉంటుంది, ఒకటి వచ్చి ఇలా ఉంటుంది. సో ఇది వచ్చి బ్యాక్ సైడు. ఇక్కడ నుంచి చూస్తే మొత్తం విజయవాడ అంతా కనిపిస్తుంది అనమాట మనకి. చాలా బాగుంది వ్యూ పాయింట్ అయితే, సూపర్. ఒక్కసారి మీరు వెళ్ళి చూడండి, ప్రతిదీ కూడా మిస్ అవ్వకోకుండా చూడండి. నేను ఈ కొండపల్లి ఖిల్లా వెళ్ళడం సెకండ్ టైమో థర్డ్ టైమో అనుకుంటా, నాకైతే మేబీ గుర్తులేదు. నాకు వెళ్ళింది ఒక్కసారి మాత్రమే గుర్తుంది, ఒకసారి వెళ్ళినట్టు గుర్తుంది నాకు, ఇంకా మళ్ళీ వెళ్ళలేదనమాట. ఇప్పుడు మళ్ళీ మా పెద్ద అబ్బాయితో వచ్చాను వీడియో కోసమని. ఇంకా మేము చూసి మొత్తం అయితే రిటర్న్ అయిపోయామండి, ఇంకా కిందకి దిగిపోతున్నాము. దారి కూడా సగం వరకు బాగుంటుంది, తార్ రోడ్డు ఉంటుంది. సగం నుంచి ఇంకా అస్సలు బాగోదనమాట. లారీలు అవన్నీ వస్తూ ఉంటాయి, అంటే అక్కడ వర్క్ జరుగుతూ ఉంటుందన్నమాట. చిప్స్, సిమెంట్ వర్క్ అదంతా జరుగుతూ ఉంటుంది. అక్కడి నుంచి అయితే అస్సలు దారి అయితే బాగోదండి, సగం దారి వరకు బాగుంటుంది. మీరు ఈ వీడియో కంప్లీట్గా చూసినట్టయితే ఒక్క లైక్ ఇవ్వండి. వీడియో మీకు నచ్చితే కనుక ఇదిగోండి ఇక్కడే మమ్మల్ని పోలీసు వాళ్ళు ఆపారనమాట. మేము వెళ్ళేటప్పుడు ఆపారు, వచ్చేటప్పుడు అయితే ఆయన లేరు. ఇంకా సగంలో నుంచి కూడా నేను వీడియో తీసానండి. అదిగోండి ఘాట్ రోడ్ అనమాట అది. ఓకే అండి, బాయ్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.